కంప్లీట్గా ఒక
దీనికి మెయిన్గా ఏంటంటే డౌనీ వస్తుంది. పౌడరీ అంత రాకపోయినా చలికాలం లేదు కాబట్టి మెయిన్ డౌనీ రావడం, ఇట్లా ఆకులన్నీ ఎండిపోయినట్టు అవుతుంటాయి, ఇట్లా ఇట్లా మచ్చలు వస్తాయి.
కనిపిస్తుంటాయి,
దీన్ని ఒక్కదాన్ని కంట్రోల్ చేసుకుంటే బీర పండించినట్టే. మాకు పెట్టుబడి ఏముంది, ఒక రెండు రెండు కటింగ్ మూడు కటింగ్లకు పెట్టుబడి వెళ్ళిపోతుంది, మిగతా అంతా లాభమే ఉంటది.
వెళ్ళిపోయింది
బాగానే వచ్చింది, ఒక రెండు మూడు లక్షలు.
వరకు రావచ్చు. నమస్తే, welcome to మన లోకల్ ఫార్మర్. నేను సతీష్. ఈ రోజు ఈ వీడియోలో బీర సాగు చేస్తున్నటువంటి రైతు దగ్గరికి వచ్చినాం. ఈయన ఈయనకు వ్యవసాయ రంగంలో కావచ్చు, ఇటు కూరగాయల పంటల పెంపకంలో కూడా చాలా విశేషమైనటువంటి అనుభవం ఉంది. దాదాపు పది సంవత్సరాల నుంచి కూడా వ్యవసాయ రంగంలో ఉన్నారు. అట్లాంటి రైతు దగ్గరికి వచ్చినాం. ఆయన అదీప్ అహ్మద్ గారు. గతంలో కూడా చాలా సంవత్సరాల నుంచి అయితే కూరగాయల సాగులో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. ఈ రోజు బీర సాగు గురించి వారి మాటలు అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సో ఎప్పటి నుంచి బీర సాగు చేస్తున్నారు, సో ఇది ఎన్ని రోజుల పంట, మనం చూసినటువంటి తోట ఎన్ని రోజులది, సో ఇప్పటివరకు ఎట్లాంటి ఆదాయం తీసుకున్నారు, సో దీని మేనేజ్మెంట్ ఎట్లా ఉంటుంది, సో కొత్త ఎవరైనా బీర తోట సాగు వైపు కావచ్చు, బీర సాగు వైపు రావాలనుకున్నా అట్లాంటి వారి రైతులకు ఎట్లాంటి మార్కెట్ లో కావచ్చు, లేకపోతే సాగులో ఎట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటాయా, సో ఇట్లాంటి విషయాలు అయితే అన్ని పూర్తిగా అడిగి తెలుసుకునే ప్రయత్నం అయితే ఈ వీడియోలో వేద్దాం. మనతో పాటు అదీప్ అహ్మద్ గారు ఉన్నారు. సో దానికంటే ముందు మనం ఉన్నటువంటి లొకేషన్ వచ్చేసి అగర్మియాగూడ, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా. సో వాళ్ళ వ్యవసాయ క్షేత్రంలో ఉన్నాం. దాదాపు పది ఎకరాల విస్తీర్ణంలో కూడా, పది పదకొండు ఎకరాల విస్తీర్ణంలో కూడా వివిధ రకాలైనటువంటి కూరగాయల పంటల సాగు అయితే చేస్తుంటారు. సో సంవత్సరం అంతా కూడా వివిధ రకాల కూరగాయలు అయితే ఇక్కడ దొరుకుతాయని చెప్పొచ్చు. నమస్తే అండి.
నమస్తే.
సో మీరు దాదాపు పది సంవత్సరాల నుంచి పది పది సంవత్సరాల కంటే ఎక్కువ నుంచి కూడా మీరు కూరగాయల సాగులో ఉన్నారు. మీరు వ్యవసాయ కుటుంబం అని చెప్పి అంతకుముందు మాట్లాడుకున్నాము. సో ఈ బీర సాగు ఎప్పటి నుంచి చేస్తున్నారు?
అవును
సో ప్రతి సంవత్సరం మీరు బీర సాగు చూస్తాము మనం మీ దగ్గర.
అవును, గత సంవత్సరం నుంచి మనం బీర సాగు బీర సాగు చేస్తున్నాము. ఇది ఇప్పుడు ఇది మూడో పంట దీంట్లో బీర.
ఓకే.
ఆల్రెడీ పోయినసారి కూడా పందిరి వేసుకొని బీర రెండు సార్లు సాగు చేసినాం. మళ్ళీ బెడ్ అంతా తీసేసి మళ్ళీ ఎరువు పోసుకొని మళ్ళీ మల్చింగ్ వేసి మళ్ళీ బీర సాగు పెట్టినాం. ఇప్పుడు ఇది మూడో నెల, ఇప్పుడు లాస్ట్ స్టేజ్కి వచ్చింది బీర. ఇది
ఎన్ని ఎకరాలు వేసారు ఇప్పుడు? ఇది ఇది రెండు ఎకరాలు ఉంటుంది.
ఇది ఒక రెండు ఎకరాలు ఉంటుంది.
సో ఎంత దిగుబడి వచ్చి ఉంటుంది మీకు?
దిగుబడి ఈ వర్షాల వల్ల కొద్దిగా తక్కువనే వచ్చింది, బాగానే వచ్చింది, ఒక ముప్పై టన్నుల వరకు
ముప్పై నెలల వరకు వచ్చింది. అంటే జనరల్గా వచ్చేంతనైనా తగ్గిందా ఏమన్నా?
కొద్దిగా తగ్గింది. గత గత పదిహేను రోజుల నుంచి కంటిన్యూ వర్షాలు, తోట కూడా కొద్దిగా దెబ్బతిన్నది.
తగ్గింది. దెబ్బతిన్నది. ఎంత ఆదాయం వచ్చి ఉంటుంది? పెట్టుబడి ఎంత అయింది మీకు దీనికి? ఆదాయం ఎంత వచ్చి ఉంటుంది?
పెట్టుబడి దాదాపు దీనికి కూడా ఒక యాభై అరవై వేలు అయితే పెట్టుబడి అయింది ఇనిషియల్గా. ఒక ఆదాయం వచ్చేసింది, మంచిగానే ఉంది.
మంచిగా.
ఇంకా వర్షాలు లేకపోతే ఇంకో ఓ లక్ష రూపాయలు ఎక్కువనే వచ్చు, కొద్దిగా తగ్గింది అనమాట అంతే.
సో దీని మీద ఓన్లీ ఇన్కమ్ అంటే పెట్టుబడి ఇన్కమ్ ఎంత వచ్చింది అయితే ఏం చెప్తారు?
మాకు పెట్టుబడి ఏముంది, ఒక రెండు రెండు కటింగ్ మూడు కటింగ్లకు పెట్టుబడి వెళ్ళిపోతుంది, మిగతా అంతా లాభమే ఉంటుంది.
వెళ్ళిపోయింది
బాగానే వచ్చింది, ఒక రెండు మూడు లక్షలు.
వరకు రావచ్చు. దీనికి ఎన్ని రోజులు పంటకాలం? తొంభై రోజులు ఉంటుంది, అంతకంటే ఎక్కువ రోజులు తీసుకు తొంభై రోజులు.
ఒక తొంభై రోజులు తొంభై రోజులు అవును.
వాతావరణం సహకరిస్తే తొంభై రోజులు. విత్తు పెట్టుకున్న దగ్గర నుంచి ఎన్ని రోజుల తర్వాత ఇల్లు వచ్చి?
Forty five days forty five డేస్కు మనకు ఈల్డింగ్ వస్తుంది.
Forty five days
ఇంకో ఫార్టీ ఫైవ్ డేస్ మనం కటింగ్ చేస్తాం అనమాట.
కటింగ్ చేసుకోవచ్చు.
లాస్ట్ స్టేజ్లో ఉంది ఇది.
కటింగ్ ఎట్లా చేసుకుంటారు అంటే డే బై డే చేసుకుంటారా? ఏ రోజు కాదు
మేము డే బై డే చేస్తాము. ఒకవేళ మంచిగా దిగుబడి ఎక్కువ ఉంటే డైలీ కూడా కట్ చేస్తాము.
వేసుకున్న వెరైటీ ఎట్లాంటి వెరైటీలు వేసుకుంటారు మీరు ప్రతి సంవత్సరం?
ఇది private east west company Navi Navi variety.
నావి నావి వెరైటీ ఎట్లా దిగుబడి మంచిగా ఉందా?
ఇది బాగుంటుంది, హైదరాబాద్ మార్కెట్లో బాగుంటుంది. ఇది డిమాండ్ బాగుంటుంది ఈ వెరైటీ.
మార్కెట్లో డిమాండ్ కూడా మంచిగా ఉంటుంది. సైజు కా కాయ సైజు కూడా
సైజు మంచి సైజు వస్తుంది, కలర్ కూడా గ్రీన్ ఉంటుంది, ఈక్వల్ షేప్ లో బాగుంటది.
సో జనరల్ గా ఈ పంట సాగు ఎట్లా ఉంటది? ఏమన్నా చీడపీడలు ఏమైనా బాగా వస్తుంటాయా, లేకపోతే లోపల అంతరా స- సస్యరక్షణ చర్యలు ఏమైనా తీసుకుంటా, ఎట్లా ఉంటుంది దీని మేనేజ్మెంట్ అంతా కూడా?
ఇంకా దీనికి మెయిన్ గా ఏంటంటే డౌనీ వస్తుంది.
కంప్లీట్ గా ఒక ఉమ్,
పౌడరీ అంత రాకపోయినా చలికాలం లేదు కాబట్టి మెయిన్ డౌనీ రావడం, ఇట్లా ఆకులన్నీ ఎండిపోయినట్టు అయితే ఇట్లా ఇట్లా మచ్చలు వస్తాయి.
ఉమ్, కనిపిస్తుంటాయి. ఉమ్, ఉమ్, ఉమ్,
దీన్ని ఒకదాన్ని కంట్రోల్ చేసుకుంటే బీర పండించినట్టే.
ఉమ్. దాన్ని కంట్రోల్ చేసుకుంటే బీర పండిస్తున్నట్టు.
ఫంగిసైడ్ దీనికి కూడా మనం వీక్లీ వన్స్ కంపల్సరీ ఫంగిసైడ్ కొట్టాల్సిందే.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఫంగిసైడ్ మార్చి మార్చి కొడుతూ ఉంటాం.
ఉమ్. విత్తు పెట్టుకున్న దగ్గర నుంచి కూడా ఎట్లాంటి పనులు ఉంటాయి దీంట్లో?
ఇంకా ఫస్ట్ మనం మల్చి ఎరువు వేసుకొని బెడ్ రైజ్ చేసుకున్న తర్వాత హోల్స్ చేసుకొని విత్తనాలు పెడతాము.
ఉమ్,
విత్తనాలు పెట్టిన వన్ వన్ వీక్ తర్వాత మనం వల కడతాము.
ఉమ్,
ఇక్కడ క్రీపర్ అని క్రీపర్ మెష్ లాంటిది, క్రీపర్ మెష్ అంటారు.
ఉమ్, ఓకే. ఉమ్,
మేము చేపల వల తెచ్చి యూజ్ అండ్ త్రో ఉంటుంది అది, పైకి కట్టేస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ తీగ అంతా పైకి దాన్ని పట్టుకొని పైకి వెళ్ళిపోతుంది.
ఉమ్. ఆ నే-
పైకి వెళ్ళిపోయి ఈ వైర్లు ఉంటాయి, పైకి వస్తుంది.
ఉమ్,
అట్లా పైకి వెళ్ళేటప్పుడు టెన్ డేస్ తర్వాత మనకు ఈల్డింగ్ స్టార్ట్ అవుతుంది అనమాట.
ఉమ్. సో పైన ఎట్లా కట్టుకుంటారు ఇవి? అంటే మీరు ఆ, ప్రతి సంవత్సరం అంటే ఒక ఒక పంట తీసిన తర్వాత కూడా మళ్ళీ నెక్స్ట్ కూరగాయలు వేసుకుంటారు, తీగ జాతులే వేసుకుంటారు.
అవును అవును.
సో ఒకసారి పర్మనెంట్ కట్టుకుంటారా లేకపోతే ఏ పంట పంటకు మార్చుకుంటారా?
ఈ ఇది వన్ ఇయర్కి ఒకసారి మారుస్తాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
ఈ ప్లాస్టిక్ వైరు ఇదంతా వన్ ఇయర్కి ఒకసారి మారుస్తాం. ఈ మల్చింగ్ కానీ పైన వైర్ కానీ ఇయర్లీ మార్చినాము.
ఉమ్, ఉమ్,
కట్టె మాత్రం లాస్ట్ ఇయర్ పెట్టిన కట్టెనే ఉంది ప్రస్తుతానికి.
ఉమ్, ఉమ్,
ఈ వన్ ఇయర్కి దాన్ని కూడా సరిపోతుంది.
సరిపోతుంది. ఉమ్,
నెక్స్ట్ ఇయర్ మార్చి దాన్ని డౌన్ చేయడమా లేదంటే కొత్త కట్టె పెట్టడమా చూస్తాం అనమాట.
ఉమ్. సో కట్టెలు కూడా కొంచెం గ్యాప్ ఇచ్చి నాటుకున్నారు, కొంచెం స్టాండర్డ్ ఉండేట్టుగా.
ఇది కూడా eight feet eight feet to eight feet line ఉంటుంది.
ఉమ్,
పది ఫీట్లకు ఒక మొక్క కర్ర నాటినాము.
ఉమ్,
కర్ర నాటి కర్ర కర్రనేమో ఐరన్ వైర్ వేసినాము.
ఉమ్, ఉమ్,
ఈ మధ్యలో అంతా ఈ సపోర్టింగ్ వైర్ అంతా ప్లాస్టిక్ వైర్ వేసినాము తీగ తీగ కోసం.
ఉమ్, ఉమ్. సో అటు లాస్ట్ నుంచి ఇటు లాస్ట్ వరకు ఉంటుంది ప్లాస్టిక్ వేర్.
మొత్తం కర్ర ఈ లైన్ టు ఈ లైన్ ఏమో ఐరన్ ఉంటుంది. ఈ మధ్యలో అనేది ఈ మధ్యలో మధ్యలో అంతా ప్లాస్టిక్ వైర్ ఉంటది.
ప్లాస్టిక్ వేర్ ఉంటుంది.
అంతా ఇటు అటు మొత్తం ప్లాస్టిక్ వైర్ ఉంటది. ఓన్లీ కట్టెలు ఉన్న లైన్లకు మాత్రం ఐరన్ వేస్తాం.
సో వరుసకు వరుసకు ఎనిమిది ఫీట్లు అంటారు.
ఎనిమిది ఫీట్లు ఉంటది.
సో మొక్కకు మొక్కకు ఎంత గ్యాప్ ఉంటుంది?
మొక్క మొక్కకు రెండు నుంచి రెండున్నర ఫీట్లు పెడతాము.
రెండున్నర ఫీట్లు పెడతారు.
అవును.
జనరల్ గా వీటి ఆ తర్వాత అంటే విత్తు పెట్టుకున్న తర్వాత ఇదంతా ఎట్లాంటి పనులు ఉంటాయి మళ్ళీ? దానికంటే ముందు మళ్ళీ దీన్ని భూమిని ఎట్లా సిద్ధం చేసుకుంటారు?
ముందు భూమిని సేమ్ ప్లవ్ వేయడం, ప్లవ్ వేసిన తర్వాత కల్టివేటర్ వేసి రోటోవేటర్ వేసిన తర్వాత ఎరువు పోస్తాం.
ఉమ్, ఉమ్,
బెడ్ ఎట్లా ఎక్కడైతే బెడ్ వస్తుందో అక్కడ ఫుల్గా ఎరువు పోస్తాం.
ఉమ్, ఉమ్,
ఎరువు పోసి బెడ్ మేకర్తోని బెడ్ రైజ్ చేస్తాం.
ఉమ్,
బెడ్ రైజ్ చేసిన తర్వాత మల్చింగ్ షీట్ వేసుకొని హోల్ చేసుకొని మనం డ్రిప్ వాటర్ వదులుకుంటాము.
ఉమ్, ఉమ్, ఉమ్,
టూ డేస్ తర్వాత కుంగుతుంది అది.
ఉమ్, ఉమ్.
కుంగిన తర్వాత సీడ్ పెడతాం.
ఓకే, ఆ తర్వాత నుంచి ఇక నార్మల్గా జనరల్ చేసుకున్నట్టు ఉంటుంది.
ఇంకా పని ఇది పెట్టిన తర్వాత దీన్ని వల కట్టుకోవడం, వల తర్వాత పైకి ఎక్కుతూ ఉంటుంది.
ఉమ్,
వీక్లీ వన్స్ మందులు కొడుతూ ఉంటాం. ప్లస్ ఎన్పీకేలు వదులుతూ ఉంటాం.
ఉమ్, ఉమ్,
ఇక్కడ గడ్డి అదే ఉంటే గడ్డి తీసుకోవడం, ఈ పనులన్నీ ఉంటాయి అన్నమాట.
ఉమ్. గడ్డి అంటే మాన్యువల్గా తీస్తారా ఇట్లా పవర్ వీడర్?
సాధ్యమైనంత వరకు మాన్యువల్గా చేస్తాము. పవర్ వీడర్ తోలుతాము. ఈ వర్షాలు ఉన్నాయి కాబట్టి పవర్ వీడర్ కూడా నడవట్లేదు.
నడవట్లేవు. ఉమ్.
మొన్న మందు కొట్టినాం, గడ్డి మందు కొట్టినాం.
ఈ బీరా సాగు వైపు ఆ, మీరు ఇప్పటికే థర్డ్ థర్డ్ క్రాప్ అన్నారు కదా, సో దీంట్లో సంవత్సరం అంతా దీనికి మార్కెట్లో డిమాండ్ ఉంటుందా, ఎట్లా ఉంటుంది?
అవును. బీరకు సంవత్సరం అంతా ఉంటది.
ఉమ్,
కాకపోతే సమ్మర్లో కొద్దిగా బీర రాదు.
ఉమ్,
ఈ వర్షాకాలం బాగా వస్తుంది బీర.
ఉమ్,
రోహిణి కార్తీ నుంచి జూన్ నుంచి దాదాపు డిసెంబర్ వరకు బాగానే వస్తది. అక్కడ సంవత్సరం అంతా అనుకూలమే, కానీ అది రాదు, ఎండలు సమ్మర్ లో రాదనమాట.
సంవత్సరం అంతా అనుకూలమైన పంట పెట్టుకోవడానికి ఓకే ఓకే
బాగా హీట్ ఉంటది కాబట్టి బీర తట్టుకోదు.
ఎక్కువ హీల్డింగ్ రాదు.
దాదాపు ఒక పది నెలలు తొమ్మిది నెలలు ఎండాకాలం వదిలేస్తే మిగతా సీజన్ అంతా బీర సాగు చేసుకో.
ఎండాకాలం వదిలేస్తే మిగతా సాగు చేసుకో. మార్కెట్లో సంవత్సరం అంతా కూడా డిమాండ్.
సంవత్సరం అంతా డిమాండ్ ఉంటది బీరకి. ఇంకా ఎండాకాలం అయితే ఎక్కువనే ఉంటది, మార్కెట్లోకి బీర రాదు, ఇప్పుడే బాగా వస్తుంది.
దీన్ని పెరిగే క్రమంలో కావచ్చు, తెంపుకునే అంటే ఈల్డింగ్ వచ్చిన తర్వాత అట్లాంటి సందర్భాలలో ఏమైనా ఛాలెంజెస్ ఏమైనా ఉంటాయా? ఎట్లాంటి ఇబ్బందులు ఏమైనా ఉంటాయా? వాటిని ఓవర్కమ్ ఎట్లా చేస్తారు మీరు?
దీనికి మెయిన్ ఇంకా డౌనీ వస్తుంది. డౌనీ ఫంగిసైడ్ అనమాట, తెగులు. ఈ ఆకులు అన్ని ఇట్లా ఎండిపోతాయి, మచ్చలు మచ్చలు పసుపు కలర్ మచ్చలు రావడం, ఎండినట్టు మచ్చలు వస్తే దాన్ని చూసుకొని మందులు కొట్టుతూ ఉండాలి.
అదే ఎండిపోయినట్టు కనిపిస్తుంది. పసుపుల మచ్చలు. అవును.
దానికి సంబంధించిన మందులు కొట్టాలి. ఒకవేళ లేని పక్షంలో కూడా వీక్లీ వన్స్ మందు కొడుతూ ఉండాలి.
షెడ్యూల్ లాగా అనుకోని కొట్టేస్తూనే ఉండాలి.
షెడ్యూల్ దీన్ని కూడా షెడ్యూల్ లాగానే ఫాలో అవుతూ ఉంటాము. గత పదిహేను రోజుల నుంచి కంటిన్యూ వర్షాలు, అట్లా కొద్దిగా డౌనీ వచ్చి కంట్రోల్ పోయింది.
అవును.
ఇప్పుడు కూడా వెళ్తుంది. ఈ రోజు కూడా మందు కొట్టినాము, చూడాలి. ఇంకా చిన్న కాయలు ఉన్నాయి, ఇంకో మూడు నాలుగు కటింగ్లు వచ్చేటట్టు ఉన్నాయి.
మండల కటింగ్లు అంటే ఇంకొక వన్ వీక్ టెన్ డేస్.
ఇంకా వన్ వీక్ టెన్ డేస్ వస్తుంది. తర్వాత దీన్ని తీసేసి మళ్ళీ వేరే క్రాప్ పెడతాం.
దీంట్లో మళ్ళీ ప్రతి పంటని మారుస్తుంటారు మీరు.
ఈ బీర పెట్టినాము, ఇంకా తీసేసి దీంట్లో కాకర కానీ వేరేది కానీ పెడతాం.
ఎట్లాంటి భూములు దీనికి దీనికి మంచి ఈల్డింగ్ వచ్చేటువంటి అవకాశం?
రెడ్ సాయిల్ మాది మొత్తం రెడ్ సాయిలే, ఎర్ర సాయిల్, ఎర్ర నేల.
రెడ్ సాయిల్ కనిపిస్తుంది. ఎర్ర నేలనే
వాటర్ ఎంత వర్షం పడ్డా మాకు వాటర్ అనేది వెళ్ళిపోతుంది, ఇంకిపోతుంది భూమిలోకి, వాటర్ నిల్వదు అనమాట.
ఇంకిపోకుండా, అదే నిలవకుండా ఉంటుంది.
ఈ ఇసుక నేలలు కొద్దిగా ఎర్ర నేలలు అయితే బాగా అనుకూలంగా ఉంటాయి.
వాటర్ ఎట్లా ఇచ్చుకుంటారు దీనికి?
వాటర్ రోజుకు ఒక గంట మ్యాక్సిమం ఒక గంటలో సరిపోతుంది, బెడ్ తడిచిపోతుంది. ఎండలు ఉంటే, వర్షాలు ఉంటే సరే, అవసరం లేదు,
అవసరం లేదు. మేజర్గా పెద్దగా ఎండ లేనటువంటి సందర్భంలోనే తేమను చూసి పెట్టుకుంటారు అంతేనా?
అంతే.
దీని నుంచి మంచి ఆదాయం రావడానికి ఛాన్స్ ఉందా?
మంచిగా ఉంటుంది. మనకు ఎకరాకు వచ్చి దాదాపు పెట్టుబడి పోని మినిమం లక్ష లక్ష రూపాయలు అయితే ఈజీగా వస్తుంది తొంభై రోజుల కాలంలో.
తొంభై రోజుల కాలంలో
ఇంకా మనకు అంత మంచిగా ఉంటే రెండు మూడు లక్షలు కూడా వస్తుంది,
కూడా రావచ్చు మార్కెట్లో దీనికి రేట్ని బట్టి కావచ్చు, మనకు వచ్చేటువంటి దిగుబడిని కాబట్టి దాన్ని బేస్ చేసుకొని రావడానికి అవకాశం ఉంటుంది.
రేటుని బట్టి, అక్కడ దిగుబడిని బట్టి అట్లా. అందుకే మేము ఎవ్రీ ఇయర్ బీర వేస్తాం. అట్లా బీర, కాకర, సొర మార్చి మార్చి వేస్తాం.
ఎవ్రీ ఇయర్ ఒక నాలుగైదు రకాల కూరగాయలు దొరుకుతాయి మీ దగ్గర కంపల్సరీ.
ఉంటాయి, ఎప్పుడైనా ఉంటాయి.
ఎవరైనా కూరగాయల సాగు వైపు రావాలనుకున్న రైతులకు ఏం చెప్తారు మీరు? మాకు మీకు చాలా సంవత్సరాల అనుభవం ఉంది ఆల్రెడీ, దీంట్లో ఒక మాస్టర్ లాగా ఉన్నారు.
ఇంకా కూరగాయల సాగు ఏంటంటే మెయిన్ లేబర్తోనే. ఈ వరిలాగా కాదు కూరగాయలు, మనుషులు ఉంటేనే పని, మనుషులు లేనిది మనం ఏం చేయలేము.
అవును. కష్టం.
లేబర్ అందుబాటులో ఉంటే కూరగాయలు మంచి ఆదాయాన్ని ఇచ్చే పంటలు. ఎందుకంటే మాకు ప్లస్ హైదరాబాద్ దగ్గర ఉంది కాబట్టి మాకు మార్కెటింగ్ అన్ని ఈజీగా ఉంటుంది. అట్లని చెప్పి మేము కూరగాయలు ఎంచుకున్నాం.
ఎంతమంది ఈ రెండు ఎకరాలకు మీకు ఎంతమంది వర్కర్స్ రెగ్యులర్గా అవసరం ఉంటుంటారు ఉంటారా? రెగ్యులర్గా అవసరం దీంట్లో?
మా దగ్గర ఈ రెండు ఎకరాల కానీ కాదు, మొత్తం పది ఎకరాలకు కలిపి ఉన్నారు.
అంటే జనరల్గా ఈ రెండు ఎకరాలు మనం కంపేర్ చేసుకొని జనరల్గా చెప్పాలనుకుంటే మనం రోజు పని ఉంటుందా?
ఒక నలుగురు అయితే సరిపోతారు. రోజు కాయలు కోయడము, మందు కొట్టడము, ఈ కలుపు తీసుకోవడము, ఇదంతా పని ఉంటుంది. ఈ తీగ ఎక్కించుకోవడము, మళ్ళీ తీగ అయిపోయినప్పుడు తీగని తీసేయడము, కొత్త చెట్లు పెట్టుకోవడం, రెగ్యులర్ పని ఉంటది, ఒకటి కాకపోతే ఒకటి.
మ్మ్.
అట్లా ఒకటే క్రాప్.
సో ఈ నెట్ ఒకటే క్రాప్కి వస్తుందా?
ఇది క్రీపర్ నెట్ అని ఉంటది, కొద్దిగా అది మందం ఉంటది. అది రెండు మూడు క్రా రెండు క్రాప్లకు అని చెప్తారు, కానీ మనం అది ఎప్పుడు యూజ్ చేయలేదు.
మ్మ్. మ్మ్. మ్మ్.
ఈ చేపల వల అని దొరుకుతది, యూజ్ అండ్ త్రో.
మ్మ్.
ఇది ఐదు వందల రూపాయలు కేజీ.
మ్మ్.
ఒక నాలుగు కేజీలు తీసుకొస్తే మనకు ఎకరం సరిపోతుంది, ఎకరం సరిపోతుంది.
ఎకరం సరిపోతుంది. మ్మ్.
మనం తీగతో పాటు ఆ వలను కూడా తీసేసి బయట పడేస్తాము.
మ్మ్.
మళ్ళీ కొత్త వల కడతాము, మళ్ళీ కొత్త కొత్త తీగ ఎక్కుతుంది.
మళ్ళీ కొత్త తీగ ఎక్కుతుంది కాబట్టి
ఆ దాన్ని క్రీపర్ను తీయాలి, మెల్లమెల్ల తీయాలి, దాన్ని పాడు కాకుండా తీయాలంటే టైం వేస్ట్ అవుతుంది అని చెప్పి మేము యూజ్ అండ్ త్రో లాగానే వాడుకుంటాం.
టైం వేస్ట్ అవుతుంది. యూజ్ అండ్ త్రో లాగానే పడుతుంది. మొత్తం మీద బీర సాగు కూడా మీకు మంచి ఆదాయం ఇస్తుంది.
మంచి ఆదాయాన్ని ఇచ్చే పంటనే.
Thank you. So ఇది బీర సాగు గురించి అదీప్ అహ్మద్ గారు చాలా ఆ, సంవత్సరాల నుంచి కూరగాయల సాగులో ఉన్నప్పటికీ ఇది థర్డ్ క్రాప్ గా కూడా వీళ్ళు చెప్తున్నారు. సో మంచి విత్తన వెరైటీ అంటే విత్తన ఎంపికలో మంచి వెరైటీని చూసుకొని సాగు చేసుకుంటే మంచి ఈల్డింగ్ వస్తుంది. ఈల్డింగ్ తో పాటు మార్కెట్లో కూడా మంచి డిమాండ్ చూసుకుంటే కనుక మంచి ఆదాయాన్ని కూడా వచ్చే ఆ, అవకాశంగా ఉన్నట్టు కూడా చెప్తున్నారు. సో వీళ్ళు ప్రస్తుతానికి రెండు ఎకరాల్లో కూడా ఈ బీర సాగును చేస్తున్నట్టు కూడా చెప్తున్నారు. సో అది కూడా పందిరి వేసి సాగు చేస్తున్నారు. సో దీనికి సపోర్ట్గా కర్రలు, తాళ్ళు అవి ఇవి, ఆ, నెట్టు, చేపల వల ఇట్లాంటివి పెట్టి కూడా దీన్ని సాగు చేస్తున్నట్టు కూడా కనిపిస్తుంది. సో మంచి ఆదాయాన్ని అయితే పొందుతున్నట్టు కూడా చెప్తున్నారు. సో పెట్టుబడి కొంత పోను కూడా ఒక తొంభై రోజుల కాలంలోనే ఎకరానికి తక్కువలో తక్కువ ఒక లక్ష రూపాయలు ఆ పైన వచ్చేటువంటి అవకాశం ఉంటుందన్నట్టు కూడా వారి మాటలో తెలుస్తుంది. సో ఎవరైనా రైతులు ఉంటే అటు రెగ్యులర్గా సాంప్రదాయంగా చేసేటువంటి వరి పంటల వైపు కాకుండా కూరగాయల ప- కూరగాయల సాగు వైపు మళ్తే కూడా మంచి ఆదాయం కూడా కనిపించేటువంటి అవకాశం ఉంటుంది. సో దీనికి ఖచ్చితంగా వర్కర్స్ కానీ లేకపోతే వాళ్ళే ఎవరైనా రైతులు ఉంటే వాళ్ళే ఖచ్చితంగా దీంట్లో పనిచేసేటువంటి ఉద్దేశం ఉంటేనే కూరగాయల వైపు సాగు వస్తేనే వస్తే బాగుంటుందని చెప్పి కూడా వారి మాటల్లో తెలుస్తుంది.